Hello everyone, welcome to Deepuz kitchen. పిల్లలు కేక్ చేసి పెట్టమని అడిగితే మైదా ఎటువంటి సోడాలు వాడకుండా కొబ్బరి బెల్లంతో ఇలాగ టేస్టీగా ఎంతో ఎంతో హెల్దీ అయిన కేక్ చేసి పెట్టండి. చాలా చాలా బాగుంటుంది. ఇంట్లో అందరికీ భలేగా నచ్చుతుంది. దీనికోసం ఒక బాణంలోకి 2 టీ స్పూన్ వరకు నెయ్యిని తీసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత ఇందులో చాప్ చేసుకున్న క్యాషూ నట్స్ని వేసుకుంటున్నాను. అలాగే బాదం పప్పులను కూడా చాప్ చేసుకుని యాడ్ చేసుకుంటున్నాను. వీటిని కొంచెం దూరగా అయ్యేంత వరకు వేయించేసుకుని తీసేసుకుని మనము పక్కన ఉంచేసుకోవాలి. కదా, తీసి పక్కన ఉంచేసుకుందాము. ఇప్పుడు ఇదే నెయ్యిలోకి ఒక కప్ అంతా బియ్యం రవ్వని యాడ్ చేసుకుంటున్నాను. పచ్చివాసన పోయి మంచి సువాసన వచ్చేంత వరకు రోస్ట్ చేసుకోవాలి. ఇది మామూలుగా బయట కొన్న బియ్యం రవ్వ అనమాట. మీరు కావాలనుకుంటే బియ్యాన్ని కడిగి ఆరబోసి అలాగే మిక్సీ పట్టేసుకొని రవ్వలాగా చేసుకునైనా వాడుకోవచ్చు. ఇదే రెసిపీని ఉప్మా రవ్వతో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, కొంచెం కలర్ మారి మంచి సువాసన అయితే మనకి రవ్వ నుంచి వస్తుంది. తీసి పక్కన ఉంచేసుకుందాము. ఇదే బాణంలోకి 2 టీ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకుని గంట పాటు నానబెట్టి నీళ్ళని వడగట్టేసిన పచ్చిశనగపప్పుని ఇక్కడ యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ అంతా. వీటిని ఓ నిమిషం పాటు పచ్చివాసన పోయేంత వరకు ఇలా రోస్ట్ చేసేసుకోవాలి. తర్వాత ఇందులోనే తురిమిన ఒక కప్ అంతా పచ్చి కొబ్బరిని వేసుకోవాలి. నేను కొబ్బరిని మిక్సీ పట్టేసుకుని యాడ్ చేసేసుకున్నాను అనమాట. ఇది మొత్తము పచ్చివాసన పోయి కొంచెం మనకి డ్రైగా అయ్యేంత వరకు రోస్ట్ చేసుకోవాలి. ఎక్కువ టైం ఏం పట్టదు. మనం హై ఫ్లేమ్లో కనుక రోస్ట్ చేసుకున్నామంటే చాలా త్వరగానే ఇలాగ క్రిస్పీ క్రిస్పీగా అయితే తయారవుతుంది. మంచి సువాసన అయితే వస్తుంది. ఇందులోకి 1 టీ స్పూన్ అంతా ఏలకల పొడిని యాడ్ చేసుకుని మరొకసారి మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులో 1 కప్పు బియ్యం రవ్వకి మనము దాదాపుగా 2.5 కప్పుల వరకు వాటర్ని అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇది మనకి పర్ఫెక్ట్ మెజర్మెంట్ అనమాట. కప్పు రవ్వకి 2.5 కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ వాటర్ని ఒకసారి బాగా కలిపేసుకున్న తరువాత ఇందులోకి 1 కప్పు నిండుగా బెల్లం తురుముని తీసుకుంటున్నాను. తీపిని అడ్జస్ట్ చేసుకుని ఎక్కువ తక్కువ అయినా మీరు తీసుకోవచ్చు. 1 కప్పు ఫుల్గా తీసుకున్నట్లయితే కరెక్ట్గా సరిపోతుంది. బెల్లాన్ని కరిగేంత వరకు అలాగే ఈ వాటర్ అంతా మనకి ఫుల్గా బాయిల్ అయ్యేంత వరకు మనము ఉంచుకోవాలి. బెల్లం కరిగిపోయి మనకి ఇలా బాయిల్ అవుతున్నప్పుడు మనం రోస్ట్ చేసి ఉంచుకున్న రవ్వ ఉంది కదా, దాన్ని ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకున్న తర్వాత కలుపుకుంటూ దగ్గర పడేంత వరకు మనము కుక్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు కుక్ చేసుకుంటే సరిపోతుంది, మనకి దగ్గర పడిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇలా దాదాపుగా దగ్గర పడిపోయింది అన్నప్పుడు మనం రోస్ట్ చేసి పక్కన ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, వాటిని ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. ఓసారి కలిపేసుకొని మరి కాస్త దగ్గర పడనివ్వాలి. ఈలోపు మనము ఏదైనా కేక్ టిన్ కానీ లేదంటే స్టీల్ పాత్ర ఏదైనా ఉంటే దాంట్లో ఇలాగ నెయ్యిని వేసేసుకొని ఒకసారి ఫుల్గా స్ప్రెడ్ చేసేసుకొని తీసుకోవాలి. ఇలా నెయ్యిని అప్లై చేసుకోవడం వలన మనకి డీమోల్డ్ చేయడం అయితే ఈజీ అవుతుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి మనకి రెడీ అయిన మిక్చర్ని యాడ్ చేసేసుకుందాం. చూస్తున్నారు కదా, కన్సిస్టెన్సీ ఇది పర్ఫెక్ట్ అనమాట. ఇలాగ మనము అంతా యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా ఈవెన్ చేసేసుకోవాలి. ఏదైనా స్పూన్కి కాస్త నెయ్యిని రాసేసుకొని ఇలా మనము స్ప్రెడ్ చేసుకున్నామంటే ఈజీగా అయితే స్ప్రెడ్ అయిపోతుంది అనమాట. ఇలా ఈవెన్ చేసేసుకోవాలి.
ఈ పాత్రని మనము ఒక కుక్కర్లోకి స్టాండ్ని ఉంచేసుకొని దానిపైన ఉంచేసుకొని కుక్కర్కి విజిల్ అనేది ఉంచకుండా క్లోజ్ చేసుకోవాలి. దీన్ని మనము అరగంట నుంచి ఒక 40 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కుక్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్ అయితే కేక్ రెడీ అయిపోతుంది. అరగంట తర్వాత మనం ఒకసారి ఓపెన్ చేసుకొని చూసుకోవాలి. మనకి ఎడ్జెస్ అనేది ఇలా సపరేట్ అయినట్లు కనిపిస్తే మనకి పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. పూర్తిగా చల్లారిన తర్వాత మరి కాస్త ఎడ్జెస్ అనేది సపరేట్ అవుతుంది. చూస్తున్నారు కదా, మనకి ఎడ్జెస్ అనేది పూర్తిగా సపరేట్ అయిపోయింది. ఇప్పుడు మనం డిమోల్డ్ చేసేద్దాము. ప్లేట్లోకి ఇలాగా డిమోల్డ్ చేసేసుకుంటే చాలా ఈజీగా అయితే మనకి సపరేట్ అయిపోతుంది. అంతేనండి, ఎంతో ఎంతో ఈజీ అయినా టేస్టీ అయినా చాలా చాలా హెల్దీ అయిన కొబ్బరి కేక్ అయితే రెడీ అయిపోయింది. ఈ కేక్ అనేది 2-3 రోజుల వరకు కూడా పాడవకుండా ఉంటుంది. పిల్లల స్నాక్స్ బాక్స్లోకి పెట్టడానికి కూడా పర్ఫెక్ట్ చాయిస్ అని చెప్పొచ్చు. డ్రై ఫ్రూట్స్తో సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఎలా అనిపించింది మీకు రెసిపీ? నచ్చితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఒక లైక్ ఇవ్వడం అయితే అసలు మర్చిపోకండి. చూస్తున్నారు కదా, కేక్ టెక్స్చర్ అయితే ఎంత బాగా వచ్చిందో, పిల్లలకైతే చాలా చాలా నచ్చుతుంది. చాలా చాలా హెల్దీ కూడా కదా. చేసేయండి మరి.